నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ఆ పార్టీ అధినేతగా ఉన్నటువంటి Chandrababu ఆలోచిస్తున్నారు. ఏపీలో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో కూటమి అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఒక విధంగా చెప్పాలంటే అసలు ప్రతిపక్షమే లేకుండా ఆంధ్రప్రదేశ్లో Chandrababu గెలిచినటువంటి పరిస్థితి. దాంతో పాటుగా కేంద్రంలో కూడా ఎన్డీఏలో కీలక భాగస్వామ్యంగా ఇవాళ టీడీపీ ఉంది. కేంద్రంలో కూడా కేంద్ర మంత్రి పదవుల్లో కూడా టీడీపీ నాయకులు ఉన్నటువంటి పరిస్థితి. ఇక తెలంగాణలో చూస్తే బీఆర్ఎస్ ఓటమి తర్వాత నానాటికి గ్రాఫ్ తగ్గిపోతుంది. టీడీపీని కొంత నష్టపరిచి బీఆర్ఎస్ ఎదిగిందని చెప్పాలి తెలంగాణలో. ఇప్పుడు బీఆర్ఎస్ రేస్లోకి వెనక్కి వెళ్లడంతో టీడీపీకి కొంత మంచి రోజులు వచ్చాయనే టాక్ ప్రధానంగా Telangana Politics వినిపిస్తుంది. సో ఈ పరిణామాల నేపథ్యంలో Chandrababu తెలంగాణలో టీటీడీపీను గేరు మార్చి స్పీడ్ పెంచాలని కొంత ఆలోచన చేస్తున్నట్టుగా కొంత ఇంటర్నల్ టాక్ వినిపిస్తుంది. సో ఇప్పుడు టీటీడీపీకి పూర్వ వైభవం తీసుకురావాలని ఆయన ఆలోచిస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం వంటి చోట్ల టీడీపీకి బాగా బలం ఉన్నటువంటి నేపథ్యంలో దాంతో పార్టీని పట్టాలెక్కిస్తే ఖచ్చితంగా రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ధీటుగా తలపడి మంచి ఫలితాలను అందుకుంటుందంటూ కూడా బాబు ఈ దిశగా ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పార్టీ పగ్గాలను బీసీ నేతకు అప్పగించాలని కూడా బాబు ఇప్పటికే డిసైడ్ అయిపోయినట్టుగా కొంత చర్చ అయితే నడుస్తుంది. సో టీడీపీలో మొదటి నుంచి ఉంటూ పార్టీని నమ్ముకున్నటువంటి వారికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన భావిస్తున్నట్టుగా కొన్ని సన్నిహిత వర్గాల నుంచి కొంత తెలుస్తుంది. మధ్యలో వచ్చి పార్టీలో చేరి హడావిడి చేసినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ మధ్యలోనే వెళ్ళిపోయారు. దీంతో ఇవాళ బాబు పార్టీలోనే దశాబ్దాలుగా ఉంటూ వచ్చినటువంటి బీసీ నేత అరవింద్ కుమార్ గౌడ్కి పార్టీ పగ్గాలు అప్పగిస్తారని అందరూ అంటున్నారు. ఆయన ఎవరో కాదు, మాజీ హోంమంత్రి, ఉమ్మడి ఏపీలో టీడీపీలో చక్రం తిప్పినటువంటి దేవేంద్ర గౌడ్కి స్వయాన మేనల్లుడే. బలమైనటువంటి బీసీ నేతగా బాబుకు వీర విధేయుడిగా ముద్రపడినటువంటి అరవింద్ కుమార్కి పార్టీ బాధ్యతలు అప్పగిస్తే తెలంగాణలో సైకిల్ దూసుకుపోతున్నట్టు కూడా Chandrababu ఇప్పటికే భావిస్తున్నట్టు తెలుస్తుంది. తాజాగా అరవింద్ కుమార్ గౌడ్ కూడా అమరావతి వచ్చి Chandrababu ను కలిశారు. దీంతో ఇవాళ ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. సో మరోవైపు మంచి రోజుల కోసం కొంత వెయిట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. శ్రావణ మాసంలో మంచి ముహూర్తం చూసి ఖచ్చితంగా అరవింద్ కుమార్ గౌడ్ పేరుని బాబు ప్రకటిస్తారని, ఆ మేరకు ఆయన అధ్యక్ష బాధ్యతలు కూడా కొంత ఘనంగానే నిర్వహించేలా కూడా చూస్తారంటూ కూడా కొంత చర్చ అయితే నడుస్తుంది. ఇక ఏపీలో కూడా అధికారం ఉంది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ నేతలకు టీటీడీ బోర్డులో కూడా మెంబర్స్ గాను, అలాగే రాజ్యసభ సీట్ల అవకాశాలు కూడా ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా అధికారానికి కూడా దగ్గర చేయాలంటూ కూడా బాబు భావిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణలో బీజేపీ ఇప్పుడు సెకండ్ ప్లేస్ కోసం పోటీ పడుతోంది. ఆ పార్టీకి జనసేనతో పొత్తు ఉంది. దీంతో టీడీపీ కూడా బలపడితే ఇప్పుడు ఎన్డీఏ కూటమిగా తెలంగాణలో కూడా మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయేమో అన్న చర్చ కనిపిస్తోంది. మరోవైపు ఖచ్చితంగా ఈ మూడు పార్టీలు కలిసి కనుక ఖచ్చితంగా తెలంగాణలో పోటీ చేస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక నెక్స్ట్ ఆల్టర్నేటివ్గా ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఒక క్రియాశీలక పాత్ర కూడా పోషించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సిటీ లిమిట్స్ కానీ అర్బన్ లిమిట్స్లో బీజేపీ కొంత బలంగా ఉండటం, మరోవైపు జనసేనకు కూడా పవన్ కళ్యాణ్కి మాస్ ఫ్యాన్స్ ఉండటం, మరోవైపు టీడీపీకి కూడా బలమైనటువంటి క్యాడర్ ఉండటం. అంటే కేవలం లీడర్ లేకపోయినటువంటి క్యాడర్ బలంగా ఉంది టీడీపీకి. ఇట్లాంటి సందర్భాల్లో ఈ మూడు పార్టీలు కలిసి తెలంగాణలో రాజకీయంగా కొంత ముందడుగు వేస్తే స్పష్టంగా భవిష్యత్తులో కొంత స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో అయినా కూడా కొంత బలమైనటువంటి రాజకీయ శక్తిగా ఎదిగేందుకు స్పష్టమైనటువంటి అవకాశం ఉంటుంది. అందుకని వాళ్ళు Chandrababu నాయుడు తెలంగాణలో ఖచ్చితంగా టీటీడీపీ బలోపేతం చేసి పూర్వ వైభవం దిశగా అరవింద్ కుమార్ గౌడ్ని కొంత ముందు పెట్టి అధ్యక్షుడిగా చేస్తే ఖచ్చితంగా రానున్నటువంటి రోజులన్నీ కూడా తమ్ముళ్లకు మంచి రోజులు రాబోతున్నాయి తెలంగాణలో కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.